అందరికీ నమస్తే అండి. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోవడానికి ప్రధానమైన కారణం 2019 నుంచి 24 మధ్యలో రాజధానిని నాశనం చేయడం, అభివృద్ధి లేకపోవడం కొన్ని అంశాల్లో, కొన్ని చోట్ల ఉంది, కొన్ని చోట్ల లేదు. అండ్ వినాశనం, విధ్వంసం ఎక్కువగా జరగడం, పెట్టుబడులు పెద్దగా రాకపోవడం, మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ లాంటివి ఇవ్వకపోవడం, ఇటువంటి చాలా ఉన్నాయి. మద్యం విషయంలో ఇటువంటి చాలా ఉన్నాయి. అయితే ఓడిపోయిన తర్వాత, అంటే జనాలకు కోపం వచ్చింది, 11 సీట్లే ఇచ్చారు. ఓడిపోయిన తర్వాత ఖచ్చితంగా రాజకీయ పార్టీల ఆలోచనల్లో, విధానాల్లో మార్పు రావాలి. అరే ఎందుకు మేము ఓడిపోయాము, ఏంటి ఇంత దారుణం అని. కానీ ఓడిపోయిన తర్వాత కూడా అదే బెదిరింపు ధోరణి, అదే విధ్వంసం, అదే వినాశకర ఆలోచనలు ఉంటే జనం క్షమించరు, ఇంకా పాతాళానికి తొక్కేస్తారు. నాలాంటి వాడికి పదే పదే ఇటువంటి వీడియోలు చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం చేస్తున్న తప్పులు చేసుకుంటూ నేను వెళ్ళొచ్చు. కానీ నేను ఇప్పటికీ కూడా వైసీపీ చేస్తున్న తప్పులను ఎందుకు చేయాల్సి వస్తుందంటే విధానాలు బాగాలేవు కాబట్టి, వాళ్ళు చేస్తున్న పనులు అలా ఉన్నాయి కాబట్టి. సరే, ఈ ఏంటి విశాఖపట్నానికి భారీగా పెట్టుబడులు వచ్చాయి ఈ సంవత్సరంన్నర కాలంలో. ఎవరు అసలు విశాఖ ప్రజలు ఎవరైనా ఊహించారా? విశాఖ యువత ఊహించారా? వాళ్ళ కాగ్నిజెంట్ వస్తుందని ఊహించారా? టీసీఎస్ వస్తుందని ఊహించారా? గూగుల్ వాళ్ళు అంత భారీ పెట్టుబడి పెడుతుందని ఊహించారా? ఇవన్నీ కూడా ఊహించనివే. వచ్చాయి, పెట్టుబడులు వచ్చాయి, భారీగా పెద్ద పెద్ద సంస్థలు వచ్చాయి. యాక్సెంచర్ సంస్థ, కాగ్నిజెంట్, గూగుల్ ఇవన్నీ వస్తున్నాయి. సో అలా వచ్చినప్పుడు భూ కేటాయింపులు జరుగుతాయి. కొత్త వాళ్ళని ఆకట్టుకోవడానికో ఆకర్షించడానికో ప్రభుత్వాలు ఒక విధానపరమైన పాలసీ డెసిషన్స్ తీసుకొని వాళ్ళకి తక్కువకు భూములు ఇస్తారు. ఈ క్రమంలోనే ఎకరం 99 పైసలకే ప్రభుత్వం లీజుకు భూములు ఇస్తుంది. ఇది తప్పు అనేది వైసీపీ ఆరోపణ. 99 పైసలకి ఇచ్చారు అంటే దీని వెనక ఏదో కుట్ర ఉంది, వాళ్ళ దగ్గర నుంచి వేరే విధంగా లబ్ధి పొందుతున్నారు అనేది వైసీపీ వాళ్ళ ఆరోపణ, అనుమానం. సరే, రాజకీయంలో ఆరోపణలు ఇవన్నీ సహజమే. పరస్పర వ్యతిరేక పార్టీలు అన్నప్పుడు ఆరోపించుకుంటారా, జనం నమ్ముతారా లేదా తర్వాత విషయం. అయితే ఈ పెట్టుబడులు రాకుండా ఆపడానికి ఆ పెట్టుబడిదారులను బెదిరించడం, ఆ పెట్టుబడిదారుల మీద, పెట్టుబడుల మీద, భూముల కేటాయింపుల మీద కోర్టులో పిటిషన్లు వేయడం అది తప్పు. ఇప్పుడు అదే జరుగుతుంది. రహేజా గ్రూప్ మీద ఆల్రెడీ పిటిషన్ వేశారు. ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ పిల్లు ఒకటి దాఖలైందనమాట. దీనిలో శ్రీనివాసరావు అనే వ్యక్తి, ఆయన న్యాయవాది, ఆయన దాఖలు చేశారంట. సో ఆయన ఒక రకంగా వైసీపీ వాళ్ళే ఆయన చేత పిటిషన్ వేయించారనేది తెలుగుదేశం పార్టీ ఆరోపణ. లోకేష్ గారు ఇందాక ట్వీట్ చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓడిపోయినా సరే వాళ్ళకి బుద్ధి రాలేదు, వైసీపీ నేతలు పెట్టుబడిదారులు IT park ప్రాజెక్టులపై పిల్లు పెట్టేలా ప్రోత్సహిస్తున్నారు, ఇది లక్షల ఉద్యోగాల అవకాశాలకు అడ్డంకిగా మారుతోంది, వైసీపీ వాళ్ళు ఓడిపోయినా సరే ఉద్యోగాల కల్పన మాకు కూడా చేయనివ్వడం లేదు అనేటట్టు ఒక ట్వీట్ చేశారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండించింది, ఆ పిల్స్ వెనక మేము లేము, మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో వేసుకుంటున్నారు, మీరు తప్పులు చేస్తే వాళ్ళు పిలిచేస్తే మాకేం సంబంధం అని వైసీపీ వాళ్ళు ఖండించారు. అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళని ఎవరు నమ్మరు, బ్యాక్ అండ్ వాళ్ళే ఉండి ఉంటారు అనే అనుమానాలు ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే వైసీపీ భావజాలం ఎలాంటిదంటే, ఆ పార్టీలో సోషల్ మీడియాలో కొంతమంది అప్పట్లో లాస్ట్ ఇయర్ కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో గూగుల్ని అండ్ పెద్ద పెద్ద సంస్థల్ని ట్యాగ్ చేస్తూ ట్వీట్లు చేశారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టొద్దు, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు బాగాలేవు, శాంతి భద్రతలు బాగాలేవు, మహిళా ఉద్యోగుల పరిస్థితి బాగాలేదని చెప్పి అప్పట్లో ట్వీట్లు పెట్టి సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. వాళ్ళని ట్యాగ్ చేశారు, పెద్ద పెద్ద సంస్థల ప్రతినిధుల్ని, సీఈఓల్ని ట్యాగ్ చేశారు. ఎప్పుడు ఓడిపోయిన కొత్తలో 2024 ఆ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఆ టైంలోనే అయినా సరే వాడు పెట్టుబడి పెట్టడానికి వచ్చారు. సోషల్ మీడియాలో బెదిరించినా ఇవన్నీ చెప్పినా వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి వచ్చారు, ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. దాంతో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఏంటి? కేసులు వేయడం, కోర్టులో పిటిషన్లు వేయడం. ఫస్ట్ బెదిరించడం, తర్వాత కేసులు వేయడం. సో ఇప్పుడు ఆ స్థితికి వెళ్ళారనమాట, ఆ స్టేజ్కి వెళ్ళారనమాట. సో అక్కడే వైసీపీ తప్పుకు దొరుకుతుంది. రూపాయి అదే ఎకరం 99 పైసలకే ఇవ్వడం మీకు అభ్యంతరం అయితే, పీపీపీల విషయంలో ఎలాగైతే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జైల్లో పెడతామని చెప్తున్నారో, ఈ విషయంలో కూడా అలాగే చెప్పండి. ఇదిగో మీరు 99 పైసలకు తీసుకుంటున్నారో అది కరెక్ట్ కాదు, మేము వచ్చిన తర్వాత రేటు పెంచేస్తాం, ఎకరం కోటి రూపాయలు చేస్తామని చెప్పండి. ఓకే, అప్పుడు వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు. లేదు దానిలో అవినీతి ఉంది, దాని వెనక బినామీ వాళ్ళు ఉన్నారనేది నిరూపించండి, ఆధారాలు ఉంటే బయట పెట్టండి, అప్పుడు జనం నమ్ముతారు. అలా కాకుండా ఏమీ లేని అంశాల మీద కోర్టుకు వెళ్తే కాలయాపన జరగడం తప్పితే, ఎలాగ కోర్టు వైసీపీ వాళ్ళకు అనుకూలంగా ఏమి తీర్పు రాదు. దీని విషయంలో ఏమి కోర్టులు అంత సీరియస్గా ఉండవు. ఎందుకంటే పెట్టుబడిదారులను ఆకర్షించడానికి మేము అలా తక్కువ రేటుకి ఇచ్చాము, మా పాలసీ డెసిషన్ అది ప్రభుత్వం చెప్పుకుంటుంది. దీనిలో అవినీతి ఉంటే, ఇదిగో నీకు రూపాయికే భూమి ఇచ్చాను కదా, నాకు తెర వెనక నుంచి ఎకరానికి 25 లక్షలు చొప్పున ఇచ్చే డబ్బులు అని చెప్పి అవినీతి జరిగి సూట్ కేసు కంపెనీలు, డొల్ల కంపెనీలు ఏర్పాటైతే, అంటే అప్పట్లో ఏర్పాటయ్యాయి కదా 2006 నుంచి 2009కి మధ్య ఇలాగే చేశారు. తక్కువ రేటుకు భూములు ఇచ్చి తెర వెనక నుంచి డొల్ల కంపెనీల్లో కూడా డబ్బులు మళ్ళించుకున్నారు. సేమ్ అదే తరహాలో వీళ్ళు కూడా చేస్తున్నారని వీళ్ళ ఆలోచన. వాళ్ళు చేశారని వీళ్ళు చేయాలని లేదుగా. మేబీ చేస్తే ఆధారాలు ఉంటే బయట పెడితే జనం నమ్మితే పార్టీని ఓడిస్తారు, వీళ్ళని ఓడిస్తారు. కానీ ఈలోగా పెట్టుబడిదారులను బెదిరించడమో, ట్యాగ్ చేయడమో, కేసులు వేయడమో చేస్తే పెట్టుబడులు రావడం ఆగిపోతాయి. దానివల్ల రాష్ట్రం మళ్ళీ వెనక్కి వెళ్తుంది, విధ్వంసం వినాశనం కొనసాగుద్ది. అది మంచిది కాదనమాట. Thank you. సరే, ఇది పక్కన పెడితే యాక్చువల్లీ మీకు ఒక ప్రమోషన్ వస్తుంది కదా స్క్రీన్ మీద, laddupallem.com అని. సో ఈ laddupallem.com ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ, అంటే హెల్దీ ప్రోడక్ట్స్తో టేస్టీ అండ్ హెల్దీ రకరకాల ఫుడ్ ఐటమ్స్ చేస్తున్నారనమాట. స్నాక్స్ చేస్తారు, లడ్డూలు చేస్తారు, పౌడర్స్ చేస్తారు, రకరకాల ఐటమ్స్ చేస్తారు. సో మీకు నచ్చితే, అంటే చాలామంది 95% అబౌవ్ పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. వీళ్ళ దగ్గర భిన్నమైన ఐటమ్స్, బయట ఎక్కడ దొరకని ఐటమ్స్ ఉండడంతో బుక్ చేసుకుంటున్నారు చూద్దామని. రివ్యూస్ బాగున్నాయి, మళ్ళీ మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ వస్తున్నాయి. 65% రిపీట్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయి అనమాట. కొంటున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ కొంటున్నారు. సో మీకు కావాలి అనుకుంటే ఇప్పుడు వీళ్ళ దగ్గర ఆఫర్స్ కూడా ఉన్నాయి. December new year offers, Sankranti ఆఫర్లు ఉన్నాయి. అప్ టు 20% వరకు ఆఫర్లు ఉన్నాయంట. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. సో మీకు కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. laddupalem.com site visit చేయండి, లేదా 99978399994 నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.